Hello everyone, welcome back to our channel. నేను మీ కల్పన. ఈరోజు సమ్మర్ స్పెషల్గా నేను వచ్చేసి కేరళ స్పెషల్ కుల్కీ షర్బత్ని రెడీ చేసి చూపించబోతున్నాను. ఇది కానీ రెండు రకాల ఫ్లేవర్స్లో రెడీ చేసి చూపించబోతున్నాను. కేరళ వాళ్ళు ఈ కుల్కీ షర్బత్తుల్ని కంపల్సరీ ఈ సమ్మర్లో రెడీ చేసుకొని తాగుతూ ఉంటారు. ఇవి రెడీ చేసుకోవడం చాలా అంటే చాలా ఈజీ. అలాగే అన్ని ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తో చాలా సింపుల్ అండ్ హైజీనిక్గా రెడీ చేసేసుకోవచ్చు. పిల్లలు బయట వెళ్ళి ఆడుకొని వచ్చాక కానీ, లేదంటే ఆడుకోవడానికి వెళ్ళే ముందు కానీ ఈ విధంగా ఒక షర్బత్ రెడీ చేసి ఇచ్చామంటే వాళ్ళకి ఇన్స్టెంట్ ఎనర్జీ అందుతుంది. ఇందులో నిమ్మరసాన్ని వాడడం వల్ల మన బాడీకి కావాల్సిన వైటమిన్ సి అందుతుంది. అలాగే సబ్జా గింజల్ని వాడడం వల్ల అవి వచ్చేసి బాడీకి చలవ చేస్తాయి. అలాగే పుదీనా కానీ చలవ చేస్తుంది. అలాగే ఇందులో పచ్చిమిర్చి, జీలకర్ర పొడి, అలాగే చాట్ మసాలా, బ్లాక్ సాల్ట్ ఇవన్నీ వాడతాం కాబట్టి డైజెషన్కి కానీ చాలా చక్కగా పనిచేస్తాయి. ఈ రెండు రకాల షర్బత్తుల్ని ఎలా రెడీ చేసుకోవాలో చూసేద్దాం. ఒక బౌల్ని తీసుకొని దీంట్లోకి హాఫ్ టేబుల్ స్పూన్ వరకు సబ్జా గింజల్ని తీసుకొని ఇందులో కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకొని ఒక అరగంట పాటు సోక్ చేసి పెట్టేసుకోండి. ఈ విధంగా సోక్ చేసి పెట్టుకున్న ఈ సబ్జా గింజల్ని కాసేపు పక్కన పెట్టేసి ఈ విధంగా పండిన నిమ్మకాయని తీసుకొని స్లైసెస్ కింద కట్ చేసేసి తీసుకోండి. మీ దగ్గర ఒకవేళ బాగా పండిన నిమ్మకాయ ఉంటే దాన్నైనా తీసుకోవచ్చు, లేదంటే హాఫ్ పండి హాఫ్ కాయగా ఉండే దాన్నైనా తీసుకోవచ్చు. మీకు ఎలా కావాలంటే అలా తీసుకోవచ్చు. రెండు పచ్చిమిర్చిని తీసుకొని ఈ విధంగా మధ్యలోకి కట్ చేసేసి తీసుకోండి. ఇది వచ్చేసి ఫ్లేవర్ కోసం ఇట్లాగే కట్ చేసేసి కుల్కీలో వేసుకుంటూ ఉంటారు. లోకి పచ్చిమిర్చిని ఈ విధంగా మాత్రమే కట్ చేసేసి తీసుకోవాలి. మనం ఒకవేళ ముక్కల కింద కట్ చేసేసి తీసుకున్నామంటే కుల్కీ అనేది చాలా కారంగా అయిపోతుంది. ఓన్లీ ఆ ఫ్లేవర్ మాత్రం మన కుల్కీకి పడితే చాలన్నట్టు వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ముందుగా కట్ చేసి పెట్టుకున్న నిమ్మకాయ స్లైస్, అలాగే ఒక రెండు స్పూన్ల వరకు నానబెట్టుకున్న సబ్జా గింజలు. నేను వచ్చేసి ఇక్కడ ఈ బౌల్లోకి కుల్కీని షేక్ చేసుకోవడానికి బాగుంటుంది అన్నట్టు దీంట్లో వేసుకుంటున్నాను. మీరు కావాలైతే గ్లాస్లో అయినా రెడీ చేసి తీసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా పుదీనా, అలాగే ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి అండ్ అలాగే ఒక మూడు నుంచి నాలుగు వరకు ఐస్ క్యూబ్స్, అలాగే ఒక నిమ్మకాయని తీసుకొని ఈ విధంగా కట్ చేసుకొని జ్యూస్ని ఇందులో పిండుకోండి. ఇప్పుడు ఇందులోకి ఆల్రెడీ పౌడర్ చేసి పెట్టుకున్న పంచదారని నేను ఒక రెండు స్పూన్ల వరకు యాడ్ చేసుకుంటున్నాను. మీరు కావాలైతే నార్మల్ పంచదారనైనా యాడ్ చేసుకోవచ్చు. అది యాడ్ చేసుకోవడం వల్ల కరగడానికి కాస్త ఎక్కువ టైం పడుతుంది, అందుకనేసి నేను పౌడర్ చేసేసి తీసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి సరిపడా వాటర్ని యాడ్ చేసుకొని, ఇది కుల్కీ షర్బత్ కాబట్టి బాగా మనము షేక్ చేయాలన్నమాట. అప్పుడే మన కుల్కీ షర్బత్ అనేది చాలా టేస్టీగా తయారవుతుంది. అలాగే ఈ ఫ్లేవర్స్ అన్నీ కానీ ఈ షర్బత్కి బాగా పట్టేస్తాయి. మన ప్లెయిన్ కుల్కీ రెడీ అయిపోయింది. ఇలా రెడీ చేసుకున్న దీన్ని చల్ల చల్లగా సర్వ్ చేసుకుంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. దీన్ని రెడీగా పక్కన పెట్టుకొని ఇప్పుడు మసాలా కుల్కీని రెడీ చేసుకుందాం. ఆల్రెడీ నిమ్మకాయ స్లైస్ని ఈ విధంగా కట్ చేసి పెట్టుకున్న దాన్ని తీసుకొని సీడ్స్ అన్ని తీసేసి ఈ గ్లాస్లోకి వేసుకోండి. ఇందులోకి ఆల్రెడీ నానబెట్టుకున్న సబ్జా గింజల్ని ఒక రెండు స్పూన్ల వరకు, అలాగే కొన్ని పుదీనా ఆకుల్ని వేసుకోండి. అలాగే ఇందులోకి టేస్ట్ కోసం ఒక రెండు స్పూన్ల వరకు షుగర్ పౌడర్ని యాడ్ చేసుకుంటున్నాను. ఈ ప్లేస్లో మీరు కావాలైతే తేనెనైనా యూస్ చేయొచ్చు. దాంతో మన కుల్కీ అనేది ఇంకాస్త హెల్తీగా తయారవుతుంది. ఇప్పుడు ఇందులోకి ముందుగా స్లైస్ కింద కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఒక మూడు వరకు ఐస్ క్యూబ్స్, ఒక నిమ్మకాయ నుంచి జ్యూస్ని ఈ విధంగా వేసుకోండి.
నిమ్మకాయలో నుంచి ఈ విధంగా జ్యూస్ని మొత్తం సపరేట్ చేసి తీసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఫ్లేవర్ కోసం ఒక పావు స్పూన్ వరకు బ్లాక్ సాల్ట్, ఒక పావు స్పూన్ వరకు చాట్ మసాలా, అలాగే ఒక పావు స్పూన్ వరకు వేయించి పౌడర్ చేసి పెట్టుకున్న జీలకర్ర పొడి, అలాగే సరిపడా వాటర్ని కానీ యాడ్ చేసుకొని దీనిపైన ఒక గ్లాసుని బోర్లించుకొని బాగా షేక్ చేసేసి తీసుకోండి. మీ దగ్గర ఒకవేళ షేకర్ ఉంటే దాంతో అయినా షేక్ చేసేసి తీసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఎంతో హెల్తీ అండ్ టేస్టీ అయినా మన మసాలా కుల్కీ కానీ రెడీ అయిపోయింది. ఇలా రెడీ చేసుకున్న వీటిపైన లెమన్ స్లైస్తో ఈ విధంగా గార్నిషింగ్ చేసేసి ఇచ్చారంటే పిల్లలైనా పెద్దవాళ్ళైనా చాలా ఇష్టంగా తాగుతారు. చూసారు కదా ఫ్రెండ్స్, కేరళ స్పెషల్ రెండు రకాల కుల్కీలని మనం ఎంత ఈజీగా ఇంట్లోనే రెడీ చేసుకున్నాము. మీరు మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేసి మీ ఫ్యామిలీ మెంబర్స్కి టేస్ట్ చేయించండి. ఫ్రెండ్స్, మనం టుడే చెప్పుకున్న ఈ రెండు రకాల కుల్కీ రెసిపీలు అయితే మీకు నచ్చాయని అనుకుంటున్నాను. మీకు కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో క్విక్ అండ్ ఈజీ రెసిపీస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేసి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల ఇకపై నేను పెట్టే వీడియో నోటిఫికేషన్స్ అన్నీ మీ హోమ్ పేజ్లోకి వస్తాయి. Thank you for watching friends. Okay, bye.